Hi friends, welcome to mydreamsworld. రండి రండి, చిట్టిగాడి సంగతి చూద్దాం. చిట్టి వీరా గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వలన ఏడు లక్షల వరకు అమౌంట్ కొట్టేయడం, ఆ తర్వాత విశిష్ట సుమకి జ్యువెలరీ చూపిస్తుంటే అవి చూసి ఆశపడి విశిష్టని సుమని కిచెన్లో బిజీ చేసి విశిష్ట బెడ్రూమ్లోకి వెళ్ళి సుమ పక్కన పెట్టిన ఆ బాక్స్ని నెమ్మదిగా ఓపెన్ చేశాడు. ముందు ఒక నెక్లెస్ తీస్తుంటే దానితో కూడా ఆ డైమండ్స్ ఉన్న పౌచ్ వచ్చింది. అంతే, నెక్లెస్ వదిలి ఆ పౌచ్లో చెయ్యి పెట్టాడు. రెండు డైమండ్స్ వచ్చాయి. వాడి బుద్ధి మారి అందులో నుండి ఒక డైమండ్ కామ్గా జేబులో వేసుకుని ఆ బాక్స్ కామ్గా ఎక్కడ ఉందో అక్కడ పెట్టేసి చల్లగా జారుకున్నాడు. అయితే కాళీ వాళ్ళు వెళ్ళగానే తను బయటకు వెళ్ళాడు. ఈ డైమండ్ని మాపే తెచ్చి ఉంటాడు, చూడబోతే చాలా వాల్యూ కనిపిస్తోంది, ఇది ఆ త్రినాథ్కి ఇస్తే అనుకుంటూ ఆయనకే ఫోన్ చేశాడు. ఆయన లిఫ్ట్ చేయగానే డైమండ్ సంగతి చెప్పి నాకు మాత్రం దాని అసలు రేట్లో సగమైనా ఇవ్వాలి అన్నాడు సీరియస్గా. సరేరా, ఒకసారి నటాషా వాళ్ళ ఇంటికి రా అన్నాడు. చిట్టి ఎగ్గేసుకుంటూ వెళ్ళాడు. అయితే విలన్ గ్యాంగ్ రితేష్తో కుమ్మక్కైనట్లు తెలియదు. తను వెళ్ళేసరికి త్రినాథ్ మాత్రం రాలేదు. ఆ news channel uncle, Ritesh, Natasha, Santhu, Rangu uncle మాత్రం ఉన్నారు. నటాషా తనని చూస్తూ కాళీ అంటూ ఏదో అడగబోతుంటే, రేయ్ వెళ్ళి అందరికీ జ్యూసులు తీసుకురా అన్నాడు సంతు. ఆ ఛానల్ అంకుల్కి చిట్టి పేరు తెలియదు. నటాషా కాళీ ఫాలో అవ్వలేదు కదా అని అడగబోయింది. దాంతో ఆ ఛానల్ అంకుల్ చిట్టిగాడి పేరు కాళీ అనుకున్నాడు. రంగు అంకుల్ చిట్టి వెళ్ళిన వైపే చూస్తూ, వీడు ఆ వీర దగ్గర పనోడు, వీరా గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే అన్నాడు. అది చూసి ఆయన ఓహో అనుకుని నెక్స్ట్ డే అందరి పేర్లతో పాటు చిట్టినే అసలు కారణం కదా అని తెలియకుండానే కాళీనేం చెప్పాడు. ఆ రోజు త్రినాథ్ రాకపోవడంతో చిట్టి ఆ డైమండ్ సంగతి ఎవరికీ చెప్పలేదు. నెక్స్ట్ డే టీవీలో న్యూస్ రావడం, అందరి నేమ్స్ చూసి ఆశ్చర్యపోయాడు. ముఖ్యంగా కాళీ నేమ్. వామ్మో, కాళీ అన్న కూడా నాలాగే వీళ్ళతో కలిశాడా, ఇంకా నయం నా పేరు రాలేదు అనుకున్నాడు. ఒకసారి వీరా అండ్కో ఈ డైమండ్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే విన్నాడు. నటాషా వాళ్ళ ఫాదర్ త్రినాథ్ వాళ్ళలాగా చాలామంది ఈ డైమండ్ బిజినెస్లు చేస్తారని, చార్మినార్ దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారని విని ఉండటంతో అటువైపు వెళ్ళాడు. నెమ్మదిగా అడ్రస్లు కనుక్కుంటూ వెళ్ళేసరికి సాయంత్రం అయ్యింది. సరిగా షాప్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే సింహ నుంచి కాల్ వచ్చింది. ఇంకా మీతో నాకేం పని అనుకుంటూ లిఫ్ట్ చేయలేదు. నెమ్మదిగా లోపలికి వెళ్ళి ఏం చెప్పాలో అర్థం కాక దిక్కులు చూస్తుంటే వీరా చిట్టిగాడి ఫోన్ సిగ్నల్ ఆధారంగా వాడి లొకేషన్ పట్టేశాడు. మార్నింగ్ ఎపిసోడ్లో ఎవరితోనో మాట్లాడాడు కదా వీరా, చిట్టిగాడు చార్మినార్ అని తెలియగానే తనకి మొత్తం అర్థమైంది. అందుకే అక్కడ తనకు తెలిసిన వాళ్ళకే ఫోన్ చేసి ఏం చెయ్యాలో చెప్పాడు. ఇంకా ఈ చిట్టిగాడు దిక్కులు చూస్తుంటే ఆ షాప్లో పనిచేసే ఒకతను, ఎవడ్రా నువ్వు, ఏం కావాలి అని అడిగాడు.
అతని హైట్ వాలకం చూసి చిట్టిగాడి గొంతు తడి ఆరిపోయింది. కామ్గా డైమండ్ తీసి చూపించాడు. అతను ఎగాదిగా చూసి రా అంటూ వాళ్ళ సేట్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆయన ఆ డైమండ్ తీసుకుని చూస్తూనే షాక్ అయ్యాడు. ఎక్కడిది నీకు అని అడిగాడు చిట్టిని ఎగదిగా చూస్తూ. చిట్టి గుటకలు మింగుతూ అది దొరికింది అన్నాడు. దొరికిందా, కొట్టేశావా అంటూ వాయిస్ పెంచాడు. ఈలోపు ఆయన ఫోన్ మోగింది. లిఫ్ట్ చేయగానే అవతల నుంచి, మదన్ భయ్యా, మీ దగ్గరకు ఎవడైనా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల పోరుడు డైమండ్ పట్టుకుని వచ్చాడా అని అడిగాడు. ఆయన చిట్టి వైపు చూసి ఆ ఏ అని అడిగాడు. అవతల నుంచి, అరే వాడు మన వీరాబాయ్ ఇంట్లో పనిచేసే పనోడు, బాయ్ ఫోన్ చేశాడు, తన ఇంట్లో వీడు ఆ డైమండ్ కొట్టేశాడంట, నీ దగ్గరకు వస్తే వాడిని ఏదో ఒకటి చెప్పి ఆపు అన్నాడు. ఆయన ఆగయ్యసాలా అంటూ కాల్ కట్ చేసి చిట్టితో, చూడు ఇది పెద్ద విలువ చేయదు కానీ రెండు వేలు ఇస్తా పట్టుకెళ్ళు అంటూ రెండు వేల నోటిచ్చాడు. చిట్టిగాడు బిక్క మొహం వేశాడు. అంతేనా అని అడిగాడు నీరసంగా. ఏ నాలుగు కోట్లుంటుందిలే, కనీసం రెండు కోట్లైనా వస్తాయనుకున్నావా ఏంటి అంటూ నవ్వాడు. చిట్టికి ఏదో అనుమానం వచ్చి సరే ఇటివ్వు నేను వెళ్ళాలి అంటూ లేచాడు. అప్పుడేనా నీ మొగుడు వస్తున్నాడు, జర వెయిట్ చేయి అంటూ అక్కడే ఉన్న అతనితో వీడిని ఆ రూంలో పడేయ్ అన్నాడు. అతను చిట్టి చేతులు విరిచి లోపలికి లాక్కెళ్లారు. ఇంకా ఈ నట్టు రంగు సంతు చీకటిలో ఫాస్ట్గా నడుస్తుంటే నటాషా ఎక్కడి నీ చాపర్ అని అడిగింది విసుక్కుంటూ. అబ్బా ఇక్కడికి వస్తే ఆ రితీష్కి తెలుస్తుందని దూరంగా వెయిట్ చేయమన్నా అంటూ దూరంగా చూపిస్తూ అదిగో అన్నాడు సంతు. ముగ్గురు ఫాస్టుగా వెళ్ళి చాపర్ ఎక్కారు. వెనక నుంచి మమ్మల్ని వదిలేసి వెళ్తామనే అని వినిపించి చూసేసరికి త్రినాథ్ రోని కోపంగా వీళ్ళనే చూస్తున్నారు. వచ్చారా, ఛ సరే ఎక్కి చావండి అన్నాడు సంతు. అంతలో రెహమాన్ మనుషులు ఓ పది మంది గన్లతో ఎంట్రీ అవుతూనే గాల్లో కాల్పులు జరిపారు. అందరూ షాక్ అయ్యారు. చివరికి ఎక్కడ చస్తున్నానో తెలియకుండానే, అది కూడా అర్ధరాత్రి, ఛ అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు రంగు అంకుల్. నటాషాకి తన తండ్రి కళ్ళ ముందు మెదిలాడు. పప్పా నేను వచ్చేస్తున్నా నీ దగ్గరికి అంటూ కళ్ళు తుడుచుకుంది. షిట్, చాపర్ వస్తుందని వీళ్ళకి ఎలా తెలిసిందో అనుకుంటూ ఫీల్ అయ్యాడు సంతు. అప్పటికే మారిన త్రినాథ్ పక్కనే కంగారు పడుతున్న రోనీతో నేను చావను అంటూ నవ్వాడు. అది చూసిన రోనీ పాపం చస్తున్నానని తెలిసి మైండ్ దొబ్బి కాబోలు నవ్వుతున్నాడు అంటూ ఫీల్ అయ్యాడు. వచ్చిన వాళ్ళలో ఒకడు తన అనుచరులతో నేను వన్ టూ త్రీ అనగానే మీరు అందరినీ షూట్ చేయండి అంటూ వన్ అన్నాడు. వీళ్ళని అండుకో విపరీతమైన కంగారుతో భయంతో పైకి చూస్తూ దేవుడా కాపాడు ఎలాగైనా అనుకున్నారు. టూ రంగు అంకుల్కి చెమటలు కారిపోతున్నాయి. త్రీ అన్నాడో లేదో అతడి మొహం మీద ఫోర్స్గా ఒక గట్టి పంచ్ తగిలి ఎగిరి అవతల పడ్డాడు. ఎదురుగా వీరా కోపంగా చూస్తూ, మర్యాదగా వెళ్ళిపోండి, లేకపోతే మీరు అనవసరంగా చచ్చిపోతారు అంటూ రివాల్వర్ బయటకు తీశాడు. వాళ్ళందరికీ వీరా బాగా తెలుసు, కానీ తను వస్తాడని ఎవరు ఊహించలేదు. దాంతో ఏం చెయ్యాలో తోచలేదు. కింద పడిన అతను పైకి లేచి, వీరా నువ్వేంటిక్కడ అని అడిగాడు ఆశ్చర్యంగా. మన వీరా సంతు అండ్ కో వైపు చూపిస్తూ వాళ్ళని కాపాడటానికి అన్నాడు. వీళ్ళని అండుకో షాక్ అయ్యారు. కానీ నీకెలా తెలుసు అని అడిగాడు అతను. నేనే చెప్పా అంటూ గర్వంగా అందరి వైపు చూశాడు త్రినాథ్. నా సంగతి మీ అందరికీ తెలుసు, మర్యాదగా వెళ్ళిపోండి అంటూ వాయిస్ పెంచాడు వీరా. లేదు వీరా, వీళ్ళని వదిలితే రెహమాన్ బాయ్ మమ్మల్ని వదలడు అన్నాడు సీరియస్గా. సరే అయితే నేను వదలను అంటూ సిద్ధు అని పిలిచాడు. రెడీ అంటూ ఒక తాడు విసిరేశాడు. వీరా ఫాస్టుగా రెహమాన్ గ్యాంగ్ వాళ్ళ కాళ్లకు తాడు చుట్టేశాడు. ఏం జరిగిందో అర్థమయ్యే లోపు వీరా అందరినీ లాక్కెళ్ళి దూరంగా ఉన్న చెట్టు దగ్గర పడేశాడు. వెంటనే అందరి చేతుల్లోని గన్స్ తీసుకుని సిద్ధుకిచ్చాడు. తర్వాత అందరి మొహం మీద స్ప్రే కొడుతూ, మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా నేను వస్తూనే ఉంటాను అంటూ వెళ్ళిపోయాడు. ఆ స్ప్రే దెబ్బకి వాళ్ళంతా స్పృహ కోల్పోయారు. అది చూసి సంతు, రంగు అంకుల్, రోనీ పరిగెత్తుకుంటూ వచ్చి వీరాను చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిల్చున్నారు. ఏంటి అలాగే నిల్చున్నారు? ఇప్పటికైనా మారండి. తనని నాశనం చెయ్యాలని మనం ప్లాన్ వేస్తే చివరికి తనే కాపాడాడు మన అందరినీ అంటూ వీరా దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుని, thank you so much Veera, నేను ఫోన్ చేయగానే నువ్వు ఏం మాట్లాడలేదు, చెప్పింది విని ఫోన్ కట్ చేశావు, అయినా ఏదో ఆశ నువ్వు వస్తావని అన్నాడు. Thanks నాకు కాదు, నా జాన్కి చెప్పండి, తనే మీ అందరినీ కాపాడమని చెప్పింది అంటూ వీరా వెళ్ళిపోతుంటే రంగు అంకుల్ రామ్ అని పిలిచాడు. వీరా ఆగలేదు. సంతు వెంటనే వీరా అని పిలిచాడు. వీరా ఆగి ఏంటి అన్నాడు సీరియస్గా. మేమందరం నీకు నీ ఫ్యామిలీకి చాలా ద్రోహం చేశాం, అయినా నువ్వు విశిష్ట చెప్పిందనే ఒకే కారణంతో ఇంత దూరం వచ్చావు, మమ్మల్ని సేవ్ చేశావు, thanks చెప్తే సరిపోదు అన్నాడు సీరియస్గా. రే సంతోష్, ఇక్కడ మీ అందరి వలన కాలిబ్రో డేంజర్లో పడ్డాడు అన్నాడు సిద్ధు కోపంగా. త్రినాథ్, రోని కాలికేమైంది అని అడిగారు కంగారుగా. ఇదిగో వీళ్ళే ముందు కాలిని షూట్ చేసి తర్వాత మీ దగ్గరకు వచ్చారు అన్నాడు. అయ్యో తను చాలా ఇన్నోసెంట్, తను అసలు ఏమీ చెప్పలేదు వీరా, చెప్పింది చిట్టి అన్నాడు సంతు. తెలుసు అంటూ తన ఫోన్ తీసి రెహమాన్కి కాల్ చేశాడు వీరా. ఫోర్ రింగ్స్కి రెహమాన్ లిఫ్ట్ చేసి, ఏంటి షేర్ వాళ్ళని కాపాడావా అని అడిగాడు ఆవలిస్తూ. అవును, వీళ్ళందరినీ వదిలేయ్ అన్నాడు సీరియస్గా. కానీ కురేషి చంపమన్నాడు, కుదరదు అన్నాడు రెహమాన్ ఇంకా సీరియస్గా. జాన్ వద్దు అంటోంది, తను చెప్పాక నేను అసలు ఆగను, ఆ విషయం నీకు తెలుసు అన్నాడు.
కావచ్చు, కానీ వాళ్ళంతా ఫ్యూచర్లో నీకు అడ్డు రాకూడదనే అంటుంటే, వస్తే అప్పుడు నేనే చూసుకుంటా, అయినా ప్రాబ్లం నాది, నేనే సాల్వ్ చేసుకుంటా, చెప్పు ఆ కురేషీకి అంటూ కాల్ కట్ చేశాడు. అందరూ చాలా హ్యాపీగా వచ్చి వీరాని హగ్ చేసుకున్నారు. సారీ వీరా, నిన్ను చంపాలని ఎన్నోసార్లు అనుకున్నాను, అయినా నువ్వు నన్ను కాపాడావు అంటూ ఆనందంగా దూరంగా ఉన్న నటాషా వైపు చూసి, ఏంటి మేడం ఇంకా అక్కడే ఉన్నారు, రండి మంచి thanks చెప్పండి అన్నాడు రోనీ. ఏంటి అతను నన్ను కాపాడేది, నేను చావుకి భయపడను, తను మా డాడీని చంపాడు, అందుకే I hate him అన్నది కసిగా. వీర తప్ప అందరూ ఆశ్చర్యపోయారు. హలో, కొంచెం తట్టుకో విలన్ పాప, మీ డాడీని చంపింది మా అన్నయ్య కాదు, ఆ రెహమాన్. ఆయన గారే ఆ రోజు మా అన్నయ్యని అటాక్ చేసిన మీ డాడీని, ఆయన మనుషుల్ని షూట్ చేసింది. ఆ విషయం మా అన్నయ్యకి అప్పుడు తెలియదు, తెలిసాక అడిగాడు కూడా ఆ రెహమాన్ని. ఆయన ఆ రోజే చెప్పాడు, నీకు అడ్డు వచ్చే వాళ్ళని, నీ జోలికి వచ్చిన వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని అన్నాడు. నటాషా ఆశ్చర్యంగా చూస్తుంటే త్రినాథ్, చూసావా మీ డాడీని చంపింది వీరానే అని నువ్వు, నన్ను కాదని మాఫియా డాన్ అయ్యాడని నేను, తనంటే జలస్తో రోనీ, పాత కక్షలతో రంగనాథ్ సంతోష్, ఇలా అందరం ఒక్కటై తనని టార్గెట్ చేశాం. ఇప్పటికైనా వచ్చి క్షమాపణ చెప్పు అన్నాడు. హా, నేను నా ఫ్రెండ్కి చెప్తా, విశిష్టకి, నిజంగా తను గ్రేట్ అంటూ నవ్వింది మనస్ఫూర్తిగా. అవును, ఆ రితీష్ ఏడి అని అడిగాడు చుట్టూ చూస్తూ. అంతలో రోనీ, ఈ సంతోష్ నటాషా మేడంని మాత్రమే రమ్మన్నాడు. మేడం మా ఇద్దరిని సైలెంట్గా ఫాలో అవ్వమని చెప్పడంతో మేము వెనకే వచ్చాము. అందరం కలిసి ఆ రితీష్ సంగతి మర్చిపోయాం అన్నాడు నవ్వుతూ. అందరూ నవ్వారు. వీళ్ళంతా తిరిగి సిటీకి చేరుకున్నారు. వీరా సిద్ధు మాత్రం చార్మినార్ వైపు వెళ్ళారు. అప్పటికే తెల్లవారి ఏడు గంటలు. రాత్రంతా తనకి వాటర్ తప్ప ఏమీ ఇవ్వకుండా గదిలోనే ఉంచారు. చిట్టి కడుపు పట్టుకుని పిచ్చ ఆకలి వేస్తోంది, ఎప్పుడు తీస్తారో తలుపు అంటూ కోపంగా డోర్ కేసి చూశాడు. పది నిమిషాల తర్వాత డోర్ ఓపెన్ అయింది. ఎదురుగా వీరాని చూసేసరికి చిట్టిగాడి గుండె అలా ఆగి మళ్ళీ కొట్టుకుంది. మాపే అనుకుంటూ వణికిపోయాడు. సిద్ధు వచ్చి, ఓరి నీ చిట్టి, నీకింత సీనుందా? ఏదో కిచెన్లో అల్లం వెల్లుల్లి మిక్సీలో వేస్తావనుకున్నా కానీ మరి ఇంత స్పైసీగా కథని ముందుకు తీసుకెళ్తావని అనుకోలేదు అంటూ తన భుజం చుట్టూ చేతులేసి, ఇప్పుడు వీడి పరిస్థితి ఏంటో అంటూ వీరా వైపు చూశాడు నవ్వుతూ. వీరా కుర్చీలో కూర్చుని చిట్టికేసి అలాగే చూస్తున్నాడు కోపంగా. చిట్టికి వీరాని చూస్తుంటే భయం పెరిగింది. సిద్ధు బయట ఆఫీస్ బాయ్ ఉంటాడు, రెండు టీ చెప్పు వెళ్ళు అన్నాడు. ముందు వీడి సంగతి తేల్చు అన్నాడు నవ్వుతూ. వెళ్ళు నువ్వు అన్నాడు సీరియస్గా వీరా. సిద్ధు మొహం మార్చుకుని వెళ్ళాడు. వీరా వణుకుతున్న చిట్టినే చూస్తూ చాలా కష్టపడ్డావు కానీ అంటూ పైకి లేచి చిట్టి దగ్గరకు వచ్చాడు.
చిట్టి భయంతో రెండు అడుగులు వెనక్కి వేసి పోసేశాడు. వెంటనే కింద పడిపోయాడు టెన్షన్కి. వీరా చిరాగ్గా చూస్తూ వచ్చి చైర్లో కూర్చున్నాడు. సిద్ధు ఆత్రంగా వచ్చి చూసి అచ్చుచ్చో షేమ్ చిట్టి అంటూ నవ్వు ఆపుకుని కొట్టావా ఏంట్రా అని అడిగాడు వీరా వైపు చూస్తూ. అంత ఛాన్స్ ఎక్కడ ఇచ్చాడు, చైర్ల నుండి లేచాను అంతే అంటూ లేచి బయటకు నడిచాడు. ఇద్దరు టీ తాగుతుంటే, ఇప్పుడు చెప్పు, విశిష్ట కనపడకపోతే నువ్వు విలవిలలాడిపోతావు కదా, అలాంటిది దాదాపు ఇరవై గంటలు దాటింది, మరీ ఇంత కూల్గా ఎలా ఉన్నావురా అని అడిగాడు సిద్ధు ఆశ్చర్యంగా. అదే ప్రేమంటే, నన్ను పూర్తిగా మార్చేసిందిరా నా జాన్. అసలు తను ఎక్కడికి వెళ్ళదు, నా మనసుకి దగ్గరగా నాకు దూరంగా ఉండి నేను ఎందుకు మారను అని చూస్తోంది అన్నాడు టీ సిప్ చేస్తూ. సిద్ధు వెళ్ళి రెండు సిగరెట్లు తెచ్చి ఒకటి ఇస్తుంటే మానేశాను అనగానే వాట్ అంటూ ఆశ్చర్యంగా చూసి, ఓహో ఇది కూడా విసి పనేనా అని అడిగాడు. లేదురా, అసలు తను నన్ను ఇలా చెయ్యి అలా చెయ్యి అంటూ ఎప్పుడు చెప్పదు, చెప్పాలంటే నేను నాలాగే ఉండటమే తనకి ఇష్టం అన్నాడు. మరెందుకురా నువ్వు మానేశావు అన్నాడు సిగరెట్ తాగుతూ. తను ప్రెగ్నెంట్, నా బేబీ హెల్త్ కోసం ఇంకా నా జాన్ హెల్త్ కోసం అంటూ టీ కప్పు క్రష్ చేసి డస్ట్బిన్లోకి విసిరేశాడు. కరెక్ట్గా అదే టైంకి వైషు నుంచి సిద్ధుకి ఫోన్ వచ్చింది. అది వీడియో ఫోన్. సిద్ధు లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ అంటూ నవ్వాడు. వైషు సిద్ధు చేతిలో సిగరెట్ చూసి, బావా పొద్దున్నే మొదలుపెట్టావా సిగ్గు లేకుండా అంటూ కోపంగా చూసింది. నీకేంటి హాయిగా పడుకుని ఉంటావు, నేను నిద్ర లేక చాలా టయర్డ్ అయ్యా, అందుకే ఇలా రిలాక్స్ అవుతున్నా అన్నాడు. ఏంటి నిద్రపోయేది, ఆ అక్క ఎక్కడ ఉందో ఎలా ఉందో అని అందరం టెన్షన్ పడుతూనే ఉన్నాం. అవును రాంబావ ఏడి అని అడిగింది. సిద్ధు వీరా వైపు చూపించాడు. తను తాగడం లేదేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. వాడు మమ్మీలాగే అన్నీ ఎక్కువే, కోపం ప్రేమ, అందుకే తన జాన్ కోసం మానేశాడు అంటూ భుజాలు ఎగరేశాడు. ఓహో అయితే నేను చెప్తున్నా నువ్వు మానేయ్ అన్నది సీరియస్గా. చా అంతలేదమ్మా, సిద్ధుగాడికి నో రూల్స్, ఇంకేంటి మమ్మీకి ఇవ్వు అన్నాడు. రూల్స్ లేవా? సరే నాకు కొన్ని రూల్స్ ఉన్నాయిలే, చెప్తా నీ సంగతి అంటూ వెళ్ళి ఫోన్ సుచిత్రకిచ్చింది. అన్నయ్య ఏడి అని అడిగింది సిద్ధుని చూస్తూనే సుచిత్ర. సిద్ధు వీర దగ్గరకు వెళ్ళి మమ్మీరా అంటూ ఫోన్ ఇచ్చాడు. వీరా ఫోన్ తీసుకుని సుచిత్ర వైపు చూశాడు చాలా నార్మల్గా. గుడ్ మార్నింగ్ నాన్న అన్నది నవ్వుతూ. అన్నాడు. ఇంటికి రా రామ్ అన్నది. లేదు జాన్ లేకుండా నేను రానమ్మా అన్నాడు సీరియస్గా. రేయ్ నేను నిన్ను కన్నాను రా, నా కోసమైనా రా అన్నది సీరియస్గా. సిద్ధు వీర చుట్టూ చేతులేసి, మామ్ విశిష్ట సంగతి ఏమైనా తెలిసిందా అని అడిగాడు. అర్థమైంది వాడు రాడని ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్తున్నావు నువ్వు అంటూ సిద్ధు వైపు కోపంగా చూసింది. మరి అదేమి మన ఇల్లు కాదు కదా, అమ్మమ్మ ఇల్లు, ఇంకా మా ఇద్దరికి అత్తారిల్లు, వాళ్ళ ఆవిడ లేకపోతే వాడెందుకు వస్తాడు ఆ అన్నాడు కళ్ళెగరేస్తూ.
సుచిత్రకి వీరాని సిద్ధుని అలా పక్క పక్కనే చూస్తుంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది. వీరా కూడా సీరియస్గా లేడు, నార్మల్గానే ఉన్నాడు. వైషు మీ మామని పిలు అన్నది. సరే ఒక పని చేయండి, మీరిద్దరూ ఎలాగైనా బయట ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, నేనే తీసుకొస్తా అన్నది. ఈలోపు సురేంద్ర రాగానే ఫోన్ ఇచ్చి చూడండి ఇద్దరు ఎలా ఉన్నారు అన్నది ఆనందంగా. సురేంద్ర చాలా ఎమోషనల్ అయ్యాడు ఇద్దరిని చూసి. నవ్వుతూ రామ్ అంతా నువ్వే చూడు, చూపుల్లో సీరియస్నెస్, ఇంకా సిద్ధు నాలాగే ఎప్పుడు నవ్వుతూ అన్నాడు. వీరా సిద్ధు ఒకరినొకరు చూసుకున్నారు. సిద్ధు స్మైలింగ్ ఫేస్తో, వీరా ఇంకా ఏ ఫేస్తో, అదే మాపే ఫేస్తో. చూడు అంటూ సుచిత్ర భుజం మీద తట్టాడు సురేందర్. సుచిత్ర కళ్ళు తుడుచుకుంటూ రామ్ ఇటు చూడు అన్నది. వీరా సురేంద్ర వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. అంతే, సురేంద్ర అంకుల్ అదిరిపడ్డాడు. జాన్ ఫోన్ చేసిందా నాన్న అని అడిగాడు మన వీరా. సురేంద్ర నాన్న అంటూ తల అడ్డంగా ఓ రెండుసార్లు, నిలువుగా రెండుసార్లు ఆనందంగా ఊపాడు. సిద్ధు వీరా బుగ్గ మీద ముద్దు పెట్టి thank God అంటూ పెద్దగా అరిచాడు. కానీ వీరా మాత్రం జాన్ ఫోన్ చేయి ప్లీజ్, నా వాళ్ళని నాకు దగ్గర చేసి నువ్వు మాత్రం దూరంగా వెళ్ళావు అనుకున్నాడు బాధగా. వెంటనే వీరా ఫోన్ రింగ్ అయ్యింది అన్నోన్ నెంబర్ నుంచి. వీరా ఆనందంగా అమ్మా ఒక్క నిమిషం అంటూ పక్కకి వెళ్ళి జాన్ అని పిలిచాడు ఆనందంగా. ఎలా తెలుసు అని అడిగింది విశిష్ట ఆశ్చర్యంగా. అదంతే అంటూ నెంబర్ చూస్తుంటే హలో మిస్టర్ మాపే, నెంబర్ ట్రేస్ చేయాలని చూడకు, నువ్వు వచ్చినా నేను దొరకను అన్నది. ఎందుకు జాన్ అలా అంటావు, నాకు పిచ్చలేస్తోంది తెలుసా అని అడిగాడు బాధగా. నాకు అలాగే ఉంటుందని నీకు తెలుసా అన్నది రివర్స్లో. ఇప్పుడేంటి, కాలికి ఇంకో గంటలో సర్జరీ చేస్తారు, వాడు ఓకే, నువ్వు చెప్పావని ఆ సంతుని వాడి గ్యాంగ్ని కాపాడాను, ఇంకా మీ అత్త మామ వాళ్ళతో మాట్లాడుతున్నా, ఇంకా ఏంటి నీ ప్రాబ్లం అని అడిగాడు. విశిష్ట నుంచి ఏమీ సమాధానం లేదు. జాన్ ఉన్నావా అని అడిగాడు. ఉన్నాను అన్నది చిన్నగా. చెప్పు, నువ్వు చెప్పినట్లే చేశా కదా, ఇంకా ఎందుకు జాన్ నన్ను బాధ పెడుతున్నావు అని అడిగాడు డల్గా. చెప్తాను, నేను నీ దగ్గరకు రావాలంటే నువ్వు మాఫియాలోకి వెళ్ళను అని మాట ఇవ్వాలి అన్నది. షూ అని తల వెనక రుద్దుకుంటూ అనుకున్నాను, ఇదే అంటావని నువ్వు భయపడ్డావు కదా అని అడిగాడు. నిజమే, భయమే పడ్డాను. మొన్నటి వరకు నేను నువ్వు ఏదంటే అదే అన్నాను, కానీ నిన్న కాలి అన్నని ఏమాత్రం కనికరం లేకుండా చంపించబోయాడు ఆ రెహమాన్. అంటే ఫ్యూచర్లో నువ్వు అంతేగా అని అడిగింది చాలా సీరియస్గా. అది విని వీరాకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. చూసావా, నీ దగ్గర సమాధానం లేదు అంటే నువ్వు ఎప్పటికైనా హంతకుడిగా మారాల్సిందే అంతేనా అని అడిగింది మళ్ళీ. ఎప్పుడూ ఏదో జరుగుతుందని భయపడుతూ నా కలని మర్చిపోమంటావా జాన్ అని అడిగాడు కోపంగా. ఎప్పుడో కాదు బేబీ, నిన్ననే నీ కళ్ళ ఎదుటే జరిగింది.
ఆపగలిగావా నువ్వు? లేదుగా అన్నది. జాన్ నా కళ్ళెదుటే జరిగింది, ఒప్పుకుంటాను. అందుకే కదా వాళ్ళందరినీ కాపాడాను. ఇంకోసారి అలా జరగకుండా అన్నాడు. అందుకే అంటున్నా, ఇవాళ ఖాళీ అన్నా రేపు నన్ను నీ కూతురును టార్గెట్ చేస్తారు అప్పుడు అని అడిగింది సీరియస్గా. నా ఫ్యామిలీని ఎలా జాగ్రత్తగా కాపాడుకోవాలో నాకు తెలుసు అన్నాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. అయితే ఏమంటావు, స్విట్జర్లాండ్ వెళ్లాల్సిందే అంటావా అని అడిగింది కోపంగా. అవును, వీరా ఎప్పటికీ మాఫియా డానే అన్నాడు సీరియస్గా. ఓకే, అయితే ఇంక నన్ను నీ కూతుర్ని మర్చిపో, ఈ సిమ్ పారేస్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అంటూ ఫోన్ కట్ చేసింది. విశిష్ట ఫోన్ కట్ చేయగానే వీరాకి పిచ్చ కోపం వచ్చింది. వెంటనే తిరిగి కాల్ చేయగానే తను కాల్ కట్ చేసింది. మళ్ళీ మళ్ళీ చేస్తుంటే తను అలాగే చేస్తుంటే సిద్ధు దగ్గరికి వచ్చి నువ్వు ఇంటికి వెళ్ళు సిద్ధు అన్నాడు సీరియస్గా. ఏమైందిరా, ఎక్కడ ఉంది విసి అని అడిగాడు కంగారుగా. ఏమో అంటూ చిరాగ్గా చేత్తో తల వెనుక రబ్ చేశాడు. ఏమో ఏంటి, అసలు ఎక్కడ ఉందో అడగలేదా నువ్వు అన్నాడు సీరియస్గా. అడిగా, చెప్పలేదు. నువ్వు వెళ్ళు సిద్ధు, నాకు జాన్ పక్కన లేకపోతే ఏ పని చేయబుద్ధి కావడం లేదు అన్నాడు. కానీ దానికి నేను వెళ్ళడానికి సంబంధం ఏంటి? చూడు, నన్ను మమ్మీని డాడీని చూశాక నీ ఫీలింగ్స్ ఏంటో తెలియదు, కానీ మాకు మాత్రం ఎంత సంతోషంగా ఉందంటే మాటల్లో చెప్పలేము. అది నీకు కూడా అర్థమైంది. ఇంక నాకైతే నువ్వు పక్కనే ఉంటే మంచి కిక్ వస్తుంది. విశిష్ట పక్కన లేకపోతే ఏ పని చేయలేను అంటున్నావు. తను నీ లైఫ్లోకి వచ్చి జస్ట్ సిక్స్ మంత్స్ అంతే. అంతకుముందు ఏమి చేయలేదా నువ్వు? ఆరు నెలలకే నువ్వు నీ భార్య కోసం అంతలా ఇదైపోతున్నావు. మూడు సంవత్సరాల వయసులో తప్పిపోయి ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కనిపించావు. మరి మమ్మీ డాడ్ల గురించి ఏమనుకోవాలి నువ్వే చెప్పు అంటూ వీరా వైపు బాధగా చూశాడు. వీరా సిద్ధు అంతలా ఫీల్ అవుతుంటే ఏదోలా అనిపించింది. అది కాదు సిద్ధు, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. జాన్ నా బలహీనత. నువ్వు చెప్పింది కరెక్టే. తను వచ్చి ఆరు నెలలే, కానీ ఈ ఆరు నెలల్లో తను నన్ను మాయ చేసేసింది. తన ప్రేమలో నన్ను పిచ్చివాడిని చేసేసింది. ఒకప్పుడు ప్రపంచంతో పని లేకుండా నాకు నచ్చింది చేసుకుపోయేవాడిని, ఎవరిని లెక్క చేసేవాడిని కాదు. అలాంటిది నాకు జాన్ తన ప్రేమతో నాకు ప్రపంచాన్ని పరిచయం చేసింది. తను వచ్చాకే స్నేహం విలువ తెలిసింది. ఇంకా తను మీకన్నా ముందు రావడం వలనే నేను మీ ముగ్గురిని దగ్గరకు రానిచ్చానేమో అన్నాడు సీరియస్గా. అంటే విసి కన్నా ముందు మేమొచ్చుంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేసేవాడివి కాదు అంతేనా అని అడిగాడు ఆశ్చర్యంగా సిద్ధు.
అంటూ తల ఊపాడు. ఫూ అంటూ తల పట్టుకుని, నాతో అంటే అన్నావు కానీ మమ్మీతో అనకు, ఇంకేం లేదు అంటూ నవ్వాడు సిద్ధు. ఈలోపు చిట్టి లేచాడని ఒక అతను వచ్చి చెప్పి వెళ్ళాడు. వాడి సంగతి తర్వాత చెప్తా, ప్రస్తుతానికి తీసుకెళ్ళి జాన్ వాళ్ళ ఇంట్లో పడే అన్నాడు. అది నేను చూసుకుంటా కానీ నువ్వు నాతో రారా బాబు, లేకపోతే మమ్మీ నన్ను షంటుతుంది అన్నాడు. సరే లోపలికి రాను అంటూ కారు దగ్గరకు వెళ్ళాడు. ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. మెసేజ్ కేమ్, నా నెంబర్ ఈజీగా ట్రేస్ చేసావని నాకు తెలుసు, అలా నువ్వు వచ్చినా నేను నీతో రాను, ఒకవేళ బలవంతంగా తీసుకెళ్ళినా నీ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోతా. ఏ రోజైతే నువ్వు మాఫియా వదిలేశా అని చెప్తావో అప్పుడు నీ దగ్గరికి వస్తా. వీరా అది చదివి ఛ అనుకున్నా, తనకి ఎవరో హెల్ప్ చేస్తున్నారు, ఒక్కతే అయితే కాదు. అయినా తను ప్రెగ్నెంట్ అనే విషయం మర్చిపోయి ఇష్టానికి వరల్డ్ టూర్ వేస్తోంది, దొరకని చెప్తా అనుకుంటూ కారు స్టార్ట్ చేశాడు. ఈలోపు సిద్ధు చిట్టిగాడిని తీసుకొచ్చాడు. చిట్టి భయపడుతూనే వచ్చాడు. రేయ్ ఇట్రా అని పిలిచాడు. చిట్టి దగ్గరకు రాగానే లాగి పెట్టి గూబ గుయ్యమనేలా ఒక్కటి పీకాడు. అంతే, చిట్టిగాడికి దవడలు దంతాలు ఏకమయ్యాయి. ఇది నా వెనకే గోతులు తవ్వినందుకు అంటూ రెండో పంచ్ ముక్కు మీద ఇచ్చాడు. ఆసరికి చిట్టి ముక్కు చిట్లిపోయి రక్తం కారింది. వీర ఇంకో చెంప వాయించి ఇది కాలి కోసం అన్నాడు. చిట్టి, నీ ఫ్యూచర్ తలుచుకుంటే చాలా బాధ వేస్తోంది, వెళ్ళి కారు వెనక ఎక్కు అంటూ తను ముందు ఎక్కాడు సిద్ధు. చిట్టి కామ్గా వెనక ఎక్కి కూర్చోబోతుంటే, నువ్వు కూర్చోవద్దు, కూర్చుంటే నా చేతిలో చస్తావు అంటూ కారు పోనిచ్చాడు. చిట్టికి ఏం అర్థం కాలేదు. నిల్చోవడానికి ఇది బస్ కాదు కదా అంటూ ఏదో ఐడియా వచ్చిన వాడిలా పడుకోబోయాడు. నీ అతి తెలివి తెలుసు కానీ పడుకున్నావంటే గూబ గుయ్యమంటుంది అన్నాడు వీర. చిట్టి వంగి నిల్చున్నాడు రెండు సీట్ల మధ్యలో. ఛ, టైం అస్సలు బాగోలేదు, లేకపోతే కరెక్ట్గా డైమండ్ ఇక్కడే అమ్మాలనుకోవడం ఏంటి, అది కూడా తీసుకెళ్ళి మాపేకి తెలిసిన సేటు దగ్గరికి వెళ్ళడం ఏంటి, అవును కాళీ అన్న కోసం అంటాడేంటి, వాడికేమైంది మధ్యలో అనుకుంటూ సిద్ధు వైపు చూసి, ఈ సిద్ధు అన్నని చూస్తే మంచోడు లెక్కన ఉన్నాడు, ఈ మాపేలేని టైం చూసి ఈ టింగరోడికి మస్కా కొట్టి తప్పించుకోవాలి అనుకున్నాడు చిట్టి. పాపం తనకి తెలియని విషయం ఏమిటంటే తను అష్ట కష్టాలు అనుభవించబోతున్నాడని. అది ఎలానో తర్వాత వచ్చే అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.